ఈ విశ్వానికే గురువుగా ఉన్నాం భారతదేశం. సాంస్కృతిక పరంగా కానీ, సంస్కృతి పరంగా కానీ, ఆచార వ్యవహారాల్లో కానీ ఇతర దేశాలకు మార్గదర్శకంగా ఉన్నటువంటి మన మన పాత తరాలు మళ్ళీ పునరావృతమయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మనం తయారు చేసుకునే వస్తువులు ఏదైతే అమెరికాలో ట్రంప్ చేస్తున్నటువంటి ట్రేడ్ వారు ఎంతవరకు జరుగుతుందో మీరందరూ గమనిస్తున్నారు. అన్నీ కూడా ఇండియా మీద ఇండియా అభివృద్ధి చెందుతుంటే కళ్ళు కుట్టి వీళ్ళు ఎట్లయినా సరే తొక్కాలి అనే ఉద్దేశంతో ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఫలించవు. దానిలో భాగంగానే మనం ఇతర దేశాల మీద ఆధారపడటం కంటే మన సొంతంగా మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మనం ఎలా ఏర్పాటు చేసుకొని మన పరిశ్రమల్ని మనం ప్రోత్సహించి మన వస్తువులనే మనం వాడుకోగలిగితే అద్భుతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ నిలబడుతుంది. ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా నిలదొక్కుంటుంది. దానిలో భాగంగానే జిఎస్టీ రేట్లు కూడా తగ్గించడం, అలాగే కొన్ని జీరో పర్సెంట్ చేయడం, కొన్నింటిని ఐదు పర్సెంట్ వరకు తీసుకొచ్చి నిత్యావసర వస్తువులకు కానీ అన్నిటికీ కూడా మన హౌస్ హోల్డ్స్ కానీ తగ్గించడం జరిగింది. దానిలో ఇండివిజువల్ కుటుంబాలు ఎప్పుడైతే ఆర్థికంగా నిలదొక్కుంటాయో భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా పరిపుష్టం అవుతుంది. తద్వారా భారతదేశం ఏదైతే మనం వికసిత భారత్ అనుకున్నామో అటువంటి ప్రపంచంలో నంబర్ వన్ దేశంగా ఎదగడానికి ఇది మనందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని స్వదేశీ వస్తువులను వాడే విధంగా మనం ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ ఉద్యమాన్ని, ఆత్మనిర్భర భారత్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు సంకల్పించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా కార్యశాల జరుగుతుంది. అంటే నెల్లూరు జిల్లా వర్క్షాప్ జరుగుతుంది. మామూలుగా స్టేట్ వర్క్షాప్ అయింది, ఢిల్లీలో కంట్రీ వైడ్ వర్క్షాప్ అయింది, ఇప్పుడు జిల్లాల వైడ్ అవుతుంది. మళ్ళీ జిల్లాల నుంచి నాయకులు మండలాలకు వెళ్ళి మండలాల్లో వర్క్షాప్ నిర్వహించి ప్రజల్లోకి డెప్త్గా తీసుకెళ్ళడానికి ఇది ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ప్రజలందరూ సహకరించి ముందుకి గర్వంగా మన దేశం అందరి ముందు గర్వంగా నిలుచుకునేటట్టు, ప్రతి పౌరుడు కూడా గర్వంగా భారతదేశ పౌరుణ్ణి అని చెప్పుకునేటట్టుగా ఈరోజు ఎదుగుతూ ఉంది. దానిలో భాగస్వాములు కావాలని ప్రజలందరినీ మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను.
దేశం వికసిత్ భారత్ కావాలంటే మన దేశంలో తయారైన స్వదేశీ వస్తువులను వాడటం ద్వారా దేశంలో ఉన్న పేదలు, అలాగే రైతాంగం, చేతి వృత్తులు, చిన్న పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం ద్వారా ఈ దేశం వికసిత్ భారత్ కావాలి అనే ఆలోచనతో కేవలం స్వదేశీ వస్తువుల్ని వాడటంతో పాటు ఈ దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కూడా స్వదేశీ ద్వారానే ముందుకెళ్తుంది అనే ఆలోచనతో సుమారు ఈ తొంభై రోజుల పాటు స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. స్వదేశీ ఉద్యమంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తూ అనేక కార్యక్రమాలని రూపకల్పన చేయటం జరిగింది. అలాగే స్వదేశీ మీద యువతకి, విద్యార్థులకి, మహిళలకి దీని మీద అవగాహన కల్పించటం, అదేవిధంగా విద్యార్థుల్లో స్వదేశీ భావన రూపొందించడం కోసం అనేక కార్యక్రమాలని చేపడుతుంది. దే ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంటికి స్వదేశీ, ఇంటింటికి స్వదేశీ నినాదంతో భారతీయ జనతా పార్టీ పాదయాత్రల ద్వారా కానీ రథయాత్రల ద్వారా కానీ ఈ స్వదేశీ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లాలనే కార్యాచరణ రూపొందించడం జరిగింది. Made in India, make in India. ప్రతి వస్తువు భారతదేశంలో తయారు కావాలి. ఈ భారతదేశంలో తయారైన వస్తువు ప్రతి దేశంలోని దొరకాలి అనే ఆలోచనతో గత పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ దేశంలో తయారైన వస్తువుల్ని వాడటం ద్వారా ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయటం కోసం దేశంలో ప్రతి పౌరుడు నా బాధ్యత, నా భారతదేశం ముందుకెళ్లాలనే ఆలోచనతో పనిచేయాలని ఇప్పటికే భారత ప్రధానమంత్రి గారు పిలిపివ్వటం జరిగింది. యుద్ధ పరికరాలని గతంలో దిగుమతి చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు బ్రహ్మోస్ వంటి మిసైల్ని మనం ప్రపంచ దేశాలకు కూడా అందివ్వటం జరిగింది. స్వరాజ్యం కోసం పోరాడినప్పుడు స్వదేశీ నినాదం ఏ విధంగా ఉపయోగపడ్డదో రెండు వేల నలభై ఏడు నాటికి తన సొంత కాళ్ళ మీద తాను నిలబడుతూ ప్రపంచ దేశాలకి వికసిత భారత్గా ప్రపంచ దేశాలకి మార్గదర్శకం చేయాలంటే ఈ స్వదేశీ ఉద్యమంలో రాబోయే రోజుల్లో, రాబోయే అమృత కాలం ఇరవై ఐదు సంవత్సరాల్లో భారతీయులంతా స్వదేశీ ఆలోచనతో మరొకసారి ఉద్యమించవలసిన అవసరం ఉంది. ఆ ఆలోచనతోటే ఈరోజు ఆత్మ నిర్భర్ భారత్తో ముందుకెళ్లాలనే సంకల్పంతో ఈ స్వదేశీ కార్యక్రమం మన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జన్మదినమైన సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.